Amaravati నిర్మాణాల విషయంలో అత్యంత పకడ్బందీగా ముందుకు వెళ్లాలని చంద్రబాబు ప్రభుత్వం నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. గత ఐదేళ్లలో అమరావతికి ఎలాంటి నష్టం జరిగింది అనేది స్వయంగా సీఎం చంద్రబాబు శ్వేతపత్రం రూపంలో వివరించారు. టీడీపీ ప్రభుత్వంలో నిర్మాణాలు ప్రారంభమైన చాలా భవనాల పనులు మధ్యలోనే నిలిచిపోయాయి. ఐదేళ్ల పాటు ఆయా భవనాలను పట్టించుకోకపోవడంతో తీవ్ర నష్టం వాటిల్లింది. అమరావతిలో తిరిగి నిర్మాణ పనులు ప్రారంభించే ముందు అసలు ఎంత నష్టం జరిగింది అనే దానిపై ప్రభుత్వం ముందుగా దృష్టి సారించింది. అమరావతిలో మధ్యలో నిర్మాణాలు నిలిచిపోయిన కట్టడాల పటిష్టతపై ముందుగా ఒక అంచనాకు రావాలని నిర్ణయించింది. దీనికోసం ఐఐటి నిపుణుల చేత కట్టడాల పటిష్టతపై అధ్యయనం చేయించాలని నిర్ణయించినట్లు ఏపీ మంత్రి పొంగూరు నారాయణ తెలిపారు. గతంలో ఫౌండేషన్ పూర్తి చేసుకున్న ఐకానిక్ భవనాలతో పాటు ఇతర నిర్మాణాలపై ఐఐటి ఇంజనీర్ల చేత అధ్యయనం చేయించబోతోంది ఏపీ ప్రభుత్వం. ఐకానిక్ కట్టడాల ఫౌండేషన్ పటిష్టత నిర్ధారణ కోసం ఐఐటి చెన్నైకి బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించింది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే ఓఎస్ఎస్ ఫర్టిలిటీని సందర్శించండి.
మరోవైపు ప్రజాప్రతినిధులు, అధికారులు, ఉద్యోగుల క్వార్టర్ల పటిష్టత నిర్ధారణ కోసం ఐఐటి హైదరాబాద్ కు బాధ్యతలివ్వాలని నిర్ణయించినట్లు మంత్రి నారాయణ వెల్లడించారు. ఐఐటి నిపుణులు ఇచ్చే నివేదికల ఆధారంగా నిర్మాణాల విషయంలో ముందుకు వెళ్తామన్నారు మంత్రి నారాయణ. అమరావతిలో నిర్మాణాల కోసం గతంలో నలభై ఏడు మంది కన్సల్టెంట్స్ ను నియమించగా వారంతా గత ప్రభుత్వంలో తిరిగి వెనక్కి వెళ్లిపోయారు. మళ్లీ కన్సల్టెంట్ల నియామకం కోసం టెండర్లు పిలుస్తామని మంత్రి నారాయణ చెప్పారు. సిఆర్డీఏలో గతంలో ఉన్న సిబ్బంది కంటే ప్రస్తుతం ఐదు వందల ఇరవై ఎనిమిది మంది తక్కువగా ఉన్నారని, సిబ్బంది కొరత తీర్చేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. అమరావతికి సంబంధించి ఎలాంటి నిర్ణయమైనా సీఎం చంద్రబాబు అధ్యక్షతన తీసుకుంటామన్నారు మంత్రి నారాయణ.